నువ్వే సమస్తం, నువ్వే సిద్ధాంతం, నువ్వే నీ పంతం, నువ్వేలే అనంతం. ప్రతి నిసీమసై నీలో కసే దిశై అడుగేసై మిసైలులా ప్రతి సకం స.
నేను వచ్చినప్పుడు పూలు చల్లటం, కాకర పువ్వొత్తులు బాగా వెలిగిస్తున్నారు. నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, మీరు చూపించే అభిమానం చాలు. ఎక్కడ కూడా ప్రశాంతంగా, సంతోషంగా ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి, ప్రతి గ్రామం ఆనందంగా ఉండాలి. చంద్రబాబు గారు ఆశయం అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ప్రతి గ్రామంలో కూడా పెత్తనం కోసం పోటీ పడటం కాదు, గ్రామాన్ని అభివృద్ధి చేయటంలో పోటీ పడాలా. గ్రామం ఎలా అభివృద్ధి చేయాలా, మన మండలం ఎలా అభివృద్ధి కావాలి, మన నియోజకవర్గం ఎలా అభివృద్ధి కావాలి, అన్ని పార్టీలు కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ, పెద్దలందరికీ మనవి చేస్తున్నా.